V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలి నియోజకవర్గంలోని కొలకలూరు, హాపేట గ్రామాల్లో ఒకవైపు కురుస్తున్న వర్షాలు, మరోవైపు మురుగు డ్రైన్ల నుండి వస్తున్న వరద నీటితో వరి పొలాలు నదుల్లా కనిపిస్తున్నాయి. నిన్నటి రోజున హాపేట వచ్చిన మంత్రి మనోహర్ పరిస్థితిని చూసి వెంటనే డ్రైనేజీ అధికారులకు విషయాన్ని చెప్పి కొలకలూరు, హాపేట గ్రామాలకు పంపించారు. ఇప్పటికే ఈ సీజన్లో వర్షాల కారణంగా 3 సార్లు వెద పద్ధతిలో వరి సాగు చేస్తున్నామని, మళ్లీ వర్షాలు పడటం వల్ల తమ పంట పొలాలన్నీ మునిగిపోయాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పొలాలను పరిశీలించేందుకు వచ్చిన డ్రైనేజీ అధికారులతో రైతులు మాట్లాడుతూ, కురిసిన వర్షాల వల్ల తమ పొలాలు మునిగిపోలేదని, కేవలం కొలకలూరు డ్రైన్, గుంటూరు నల్లా డ్రైన్ వల్ల మాత్రమే తమ పొలాలు మునిగిపోయాయని వాదన వ్యక్తం చేశారు. మురుగు డ్రైన్లలోని నీరు పంట పొలాల్లోకి వస్తున్నాయని, మా పొలాల్లో నీరు డ్రైన్లలోకి పోవాల్సి ఉంటే డ్రైన్లు పొంగి తూములు గుండా పొలాల్లోకి వచ్చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పొలం గట్లపై నుండి నీరు పొంగి పొర్లుతున్నాయని, వంతెనల వద్ద తూటాకు చెత్తా చెదారం అడ్డుపడి నీరు వేగంగా వెళ్ళట్లేదని రైతులు ఆరోపిస్తున్నారు. సంగం జాగర్లమూడి వద్ద మురుగు డ్రైన్లలో నీరు సక్రమంగా వెళ్లటం లేదని రైతులు చెబుతున్నారు. కొలకలూరు డ్రైన్ల నుండి వచ్చే చిన్న చిన్న మురుగు కాలువలు బాగు చేయటం వల్ల హాపేట ప్రాంతంలో డ్రైన్లు పొంగి పొర్లుతున్నాయని చెప్పారు. హాపేట ప్రాంతంలో కూడా డ్రైన్లు పూడికలు తీసి మా సమస్యను పరిష్కరించాలని మంత్రి మనోహర్ను అభ్యర్థిస్తున్నారు. ఇప్పటికే 25,000 రూపాయలు ఖర్చు పెట్టామని, మళ్లీ పొలాలు నీట మునిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. డ్రైనేజీ అధికారులు మాత్రం 2-3 రోజుల్లోనే నీరు తగ్గిపోతాయని, డ్రైనేజీలో ఎక్కడా చెత్త చెదారం లేకుండా, తూటాకు లేకుండా చేస్తామని, ఇప్పటికే మంత్రి మనోహర్ ఆదేశాలతో రైతులకు నష్టం జరగకుండా కృషి చేస్తున్నామని చెప్పారు.
మా పేరు వచ్చేసి రెడ్డి వెంకట రవికిరణ్ అండి. మాది ఆపేట గ్రామము. మాకు పోయిన సంవత్సరం కూడా వరద వచ్చింది. పోయిన సంవత్సరం వరి పంట లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ 3 సార్లు వచ్చిందండి పంట. 3 సార్లు వరద వచ్చింది. ఇప్పుడు కూడా మొత్తం మునిగిపోయినాయి. ఈ ఉన్నది కూడా పాడైపోతుంది. వేసాము 3 సార్లు. ఇప్పటికే 25,000 ఖర్చు అయింది ఎకరానికి. ఇంకా మీదట మేము వేద్దామనే ఉద్దేశం కూడా లేదు. ఈ విధంగా నీళ్ళు వస్తుంటే అందరూ అధికారులు వచ్చి పట్టించుకోవాలని చెప్తున్నామండి. కాకపోతే మాకు పైనుంచి డ్రైన్స్ బాగా అన్ని నాలాలన్నీ ఇటే కలిపారు.
ఇటు నుంచి కింద వెళ్ళే నీళ్ళు మాత్రం నాలా పెంచాలి. మురుగు సమస్య చాలా రోజుల నుంచి ఉంది, చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఇది చాలా జాగ్రత్తగా చేయకపోతే మాత్రం రైతులందరూ చాలా దెబ్బతింటారని నేను చెప్తున్నా సార్. ఈ విధంగా మునిగిపోయిందండి బాగా. ఇది వచ్చేసి చాలా, ఇది చిన్న వానకే ఇట్లా మునిగిపోతుందండి. చిన్న వాన అసలు అట్లీస్ట్ చిన్న వాన పడ్డా కానీ ఇట్లా నీళ్ళు వచ్చేస్తున్నాయి. నాలా మాత్రం కంపల్సరీ పెంచాలండి. పెంచకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇది మా సమస్యను పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాము.
ఇదివరకు ఒక రోజు 2 రోజులు పడితేనే వాన అంత ఇదిగా ఉండేది కాదు. ఇప్పుడు మరీ ఒక 2 గంటలు 3 గంటలు పడగానే కాలువలు పొంగేసేస్తున్నాయి. ఇలుగుంటే ఇళ్ళల్లో కూడా వచ్చే ఇది ఉందండి. ఇప్పుడు కాలువలు కొంచెం ఏదన్నా ఎలుపు చేసి అక్కడ వంతెన కాడ కూడా తూటికాడ బాగా వంతెన కాడ పట్టిందండి. ఆ తూటికాడ కూడా తీసి కొంచెం కాలువలు కొంచెం వెలుపు చేసుకుంటే మాకు ఇదిగా ఉంటుంది. ఇప్పటికీ 3 సార్లు పెట్టాం సార్, ఏదో అప్పటికి మునిగిపోయింది. అసలు ఇది పనికొచ్చిద్దో లేదో తెలియదు. మన మనోహర్ గారు దయ ఉంచి ఆ పేటకి ఏదన్నా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్. ఇక్కడ ఇళ్ళల్లో కూడా వచ్చేట్టుకుంది సార్. అది చూసి కొంచెం మీరే ఇది చేయాలని కోరుకుంటున్నాం సార్. ఈ నీళ్ళు మళ్ళీ శాలకి ఎక్కుతున్నాయి సార్. ఇటు వంతెన కాలువ గుండా మామూలు కాలువే పొంగుతుంది. ఒకసారి అటు చూపించండి సార్, కాలువ అసలు కాలువ పట్టక శాలలోకి వచ్చేసేస్తున్నాయి నీళ్ళు.
ఇది కూడా ప్రాబ్లం.
ఇది కూడా ప్రాబ్లమే సార్.
మాకు మురుగాల సమస్య బాగుందండి. మాకు వచ్చేదేమో కొంచెం, ఈడ పొయ్యేదేమో వచ్చేదేమో ఎక్కువ, పోయేది కొంచెం. చేలు 2 సంవత్సరాల నుంచి చిన్న చిన్న వాన పడ్డా మునిగిపోతుంది వరద బాగా. ఇవి బాగా పల్లమైంది, బాగా కిందకి బాగా బాట్ల నీళ్ళు. కాలువ బాగా రిపేర్ చేయాలి. అక్కడ జాగర్లమూడి దగ్గర రైలు ట్రాక్ ఉంది, దాని దగ్గర నీళ్ళు బాగా నడవట్లా. నేను అది బాగా మళ్ళీ నంబూరుకెళ్ళి కూడా ఆడ గళ్ళు కొడుతున్నారు. మరి అటు మూలానగా ఎట్టన్నా నీళ్ళు బాగా ఎక్కువ వస్తున్నాయి.
ఈ డ్రైన్లో నీళ్ళు ఎట్టుకోవాలి?
ఇటు కూడా మృగాలు, పెద్ద మృగాలు కలవాల్సిందే. బాగా అన్నీ చిన్న చిన్న కాలాన్ని తెచ్చి మాకు కలిపారు. మాకు కింద బాగు చేయలే. బాగా నిరుడు పొలాలన్నీ పోయినాయి. ఏడు రెండు మూడోసారి మునగతాం. మరి ఏం చేయడం, మీరే చేయాలి రైతులు.
ఇప్పుడు సుమారు ఎంత పొలాలు ఇక్కడ మురిగినట్టుగా మీకు అనుమానం?
పొలం మనకు చదువు లేదండి, ఎంత ఐడియా తెలియదు మనకి.
సుమారుగా
సుమారు 200-300 ఎకరం ఉంటుంది ఇప్పుడు మునిగినా కూడా. ఇంకా మునగాల్సింది ఉందా, మునిగింది సాయంత్రానికి అంత మొత్తం మునిగిపోయింది. ఇప్పుడు మొత్తం ఏముండదు.
అంటే పైనుంచి వచ్చే నీళ్ళ వల్ల మురుగుతుంది.
పైన అవన్నీ మెరక పొలాలు కదా, మాదేం పల్లం. రాత్రికి ఇప్పటికి రాత్రి 100 ఎకరాలు మునిగిందనుకో, ఇప్పుడు 200 ఎకరం అయింది. ఇంకా సాయంత్రానికి ఇంకొక 100 ఎకరం మునిగిద్ది. గళ్ళు కొడుతున్నారు బాగా నంబురోళ్ళు కానీ ఎవరైనా కొట్టినాయి. అటు మూలాన కూడా ఎక్కువ మునుగుతుంది.
ఇది ఎక్కడ నుంచి స్టార్ట్ అయింది?
ఇదా మంగళగిరి దగ్గర నుంచి అండి, చిన్న కాలం మంగళగిరి దగ్గర నుంచి వచ్చింది. ఇటు వచ్చేది బాగా పెద్ద అయింది.
ఇది ఎక్కడ ఎండ్ అయింది?
ఇది ఎక్కడే అండి, కొలకలూరు పొలం పెరుమూలు యువతగా అంటే ఇది పోయి దాంట్లో కలిసిద్ది ఈ కాలం.
ఏ కాలువ?
ఈ కాలం కూడా మా పెద్ద మురుగాల కలిసిద్ది. ఇదేమో ఇక్కడ పొలాల నుంచి పెనుమూలుకి మాకు మధ్యలో నుంచి వచ్చింది చిన్న కాలం. ఇది ఎన్ని బాగు చేసి మాకు వదిలేరండి చిన్న చిన్న మురుగాలన్నీ బాగా.
ఇప్పుడు ఈ పెద్ద కాలువ ఇది కలిసేటువంటి చోట ఉన్నటువంటి కాలువను బాగు చేయలేదా?
అది రెండు పెద్ద మృగాలు కానీ ఇది కలిసేది కానీ రెండు చోట్ల బాగు చేయలే. అటు అక్కడి నుంచి అటు కిందకి జాగర్లమూడి కాడి నుంచి ఎంత బాగు చేస్తే కానీ మా ఈ మురుగు సమస్య బాగా బాగా ఆదరణ ఒక 5-6 కిలోమీటర్లు ఇద్దరు ఒక 5-6 మీటర్లు బాగా కాలం వెడల్పు చేస్తే పూడికి తీసి ఏమన్నా మరి 2 సంవత్సరాల నుంచి కుత్తి కుత్తి వానలకే మునిగిపోతున్నాయి బాగా.
ఆపేట గ్రామం మాది. నా పేరు అమ్మయ్య. గత 2 సంవత్సరాల నుంచి ఇలాగే వచ్చి మునిగిపోతున్నాయి. డ్రైనేజీ అన్నది బాగా ఫ్లోటింగ్ ఉంది. ఆ నీళ్లు ఎక్కువ వచ్చేసి చాలలోకి ఎక్కుతున్నాయి. అది సార్ పరిస్థితి.
అంటే ఇప్పుడు ఆ వర్షం నీరా లేకపోతే ఈ డ్రైనేజ్
పంట వేసి సార్ డ్రైనేజీ నీళ్ళే సార్. వర్షం నీళ్ళు ఇన్ని నీళ్ళు అయితే మాకు పెద్ద లెక్క కాదు, పెద్ద వర్షం కూడా పడట్లా. పైనుంచి వచ్చే నీళ్ళే మాకు ఫ్లోటింగ్ ఎక్కువైపోయి బయటికి నెట్టేస్తుంది, చేలు మునిగిపోతున్నాయి. ఇది మూడోసారి సార్ ఈ సంవత్సరం. ఇంకా అది
ఇమీడియట్గా అన్ని బాగు చేయాలి.
ఇమీడియట్గా ఈ పైనుంచి కత్తి అధికారులు కత్తి
పూడికి తీస్తేనే మా పొలం పండి. ఆపేట కాలువ మాకు బాగు చేయాలండి, లేదా మా పొలం పండదండి. అది కాలువ మాత్రం బాగా పూడిపోయింది అది సార్.
ఇప్పుడు
ఈ మూడోసారి వచ్చింది వరద.
అంటే పొలాల్లో వర్షం వల్ల నీళ్ళు లేకపోతే
వర్షం కాదండి, పైనుంచి వచ్చి కాలువ మాట పూడిపోయి తను ఎదురుదాన్ని జరుగుతుందండి, చేలు మునిగిపోతుంది.
ఎదురుదాం, చేలు మునిగిపోతున్నాయి.
ఈ తూములాగా తూముల ద్వారాగా లోపలికి వచ్చేసి మునిగిపోతుంది.
ఈ
ఈ కాలువ ఏం లాగతల్లా, మెయిన్ కాలువ లాగతల్లా.
3 సార్లు
ఎన్ని రోజులు పట్టుద్ది కాలువ లాగటానికి?
అది
వారం 10 రోజులు
10 రోజులు పట్టిద్దండి గట్టిగా, 10 రోజులు పట్టిద్ది.
ఇప్పుడు కానీ ఈ చేలు
పనికిరావు, పనికిరావు అండి చేలు మాత్రం పనికిరావు.
పనికిరావు, మళ్ళీ సాగు చేసుకోవాలి మళ్ళీ.
ఎట్టంటే బలం వేసి ఉండయి, నల్లగా ఉండయి చేలు, మునిగినాయి కదా ఈ మురికి నీళ్ళు కుళ్ళిపోయిద్ది.
అంతకుముందు ఒకసారి అయితే ఇట్లాగా నాట్లు వేసుకున్నాం.
సుమారు ఎన్ని ఎకరాలు పోయి ఉంటుంది మీ ఆపేటలో మునిగి?
ఉండిద్దండి 400 500 ఎకరం ఉండిద్దండి, 500 ఎకరం ఉండిద్ది.
450 సార్.
ఎం అనిల్ కుమార్ అండి, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా డ్రైనేజ్ తెనాలిలో పనిచేయడం జరుగుతుంది. మా పరిధిలో ఉన్నటువంటి గుంటూరు నల్లా కానీ, కొలకలూరు నెంబర్ డ్రైన్లు కానీ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు ఓఎస్డీ గారితో మేము సంప్రదించి ఈ రైతులను కలిసి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ బ్రిడ్జ్ పాయింట్ల దగ్గర మనకి ఈ గుంటూరు నల్లా సంబంధించి కానీ, కొలకలూరు నెంబర్ 1 సంబంధించి కానీ ఈ అబ్స్ట్రక్షన్ ఉన్న వెంటనే అటెండ్ అయ్యి మేము తొందరగా నీళ్లు పోయే విధంగా ఏర్పాటు చేస్తున్నాము. కొన్ని చోట్ల చిన్న చిన్న అబ్స్ట్రక్షన్స్ ఉంటే అన్ని తొలగించడం జరిగింది. కింద రీచ్లో కూడా ఏమన్నా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా అటెండ్ అయ్యి పూర్తిగా నీళ్లు పోయే విధంగా ఏర్పాటు చేసి ఈ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పొలాల్లో పంట కాపాడే విధంగా మేము ఏర్పాటు తొందరగా చేసి మీకు తెలియజేయాలని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు కొన్ని చోట్ల తూటాగా ఉంది.
వెంటనే మిషన్ పెట్టి జేసీబీ పెట్టి మేము తీసి ఏర్పాటు చేస్తున్నామండి. మధ్యాహ్నంలోపు మనం తీయించేసి నీళ్లు పోయే విధంగా ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు వర్షపు నీళ్లు కాదు, మాకు డ్రైనేజీలో వచ్చే నీళ్ళు పైకెత్తుకునే
ఇవి ఈ శని ఆదివారాల్లో పడిన వర్షాల వల్ల వచ్చిన నీళ్లు ఎక్కువ పడడం వల్ల ఈ డ్రైన్ కెపాసిటీ మించి ఆ వర్షం పడడం వల్ల ఈ డ్రైన్లో నీళ్లు రావడం జరిగింది. ఇవి మనకి రేపు మధ్యాహ్నానికి వర్షం పడకపోతే రేపు మధ్యాహ్నానికల్లా మనకి క్లియర్ అయిపోతుంది. డ్రైన్ కూడా లెవెల్స్ పడిపోయి పొలాల్లో ఉండే నీళ్లు కూడా డ్రైన్ తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. 2-3 రోజుల్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు.